వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. వర్ధిల్లాలి సావిత్రిబాయి ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. వర్ధిల్లాలి సావిత్రిబాయి ఆలోచన విధానం.
26 తారీఖు రోజున, మంగళవారం రోజున శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహ ఆవిష్కరణకు వస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, బండి సంజయ్ అన్న గారికి, శ్రీధర్ బాబు గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, వాకి శ్రీహరి గారికి, మరి ప్రభుత్వ విప్ ఆది చిన్నన్న గారికి, కేకే మహేందర్ అన్న గారికి, మేడిపల్లి సత్యం గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మరి పేరు పేరున వారందరికీ మా రాజన్న సిరిసిల్ల ముదిరాజ్ సంక్షేమ పక్షాన, మరి మా నాయకుల పక్షాన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇనాగ్రేషన్ నాడు రాజన్న సిరిసిల్లలోని ఉన్నటువంటి అన్ని కుల సంఘాల నాయకులు, కార్మికులు, కర్షకులు, మేధావులు, విద్యావంతులు, మరి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఈ విగ్రహ ఓపెనింగ్లో పాల్గొని విజయవంతం చేయగలరని చెప్పి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.